Welcome back to my channel Swathi Reddy 7905. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. లాస్ట్ పోస్ట్ చేసిన వీడియోలో నా ఛానల్కి ఒక మంచి నేమ్ సజెస్ట్ చేయమని చెప్పాను. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయమని చెప్పాను. ఎవరు కామెంట్ చేయలేదు. ఆ వీడియోని ఒకసారి చూడకపోతే వెళ్ళి చూసి నా ఛానల్కి ఏ నేమ్ సెట్ అవుతుందో చెప్పండి. ఇక్కడ మేమైతే దక్షిణ బద్రీనాథ్ టెంపుల్కి వచ్చాము. ఇది మేడ్చల్కి దగ్గరలో ఉంటుంది. ఇది కన్స్ట్రక్షన్ అయ్యి కూడా ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి వెళ్దామని అనుకుంటున్నాం కానీ వెళ్ళలేదు.
2 ఇయర్స్ అవుతుంది కన్స్ట్రక్షన్ అయ్యి అని చెప్పాను కదా. 2 ఇయర్స్లో చాలా టైమ్స్ అనుకున్నాము వెళ్దాము అని. అయినా మనం అనుకున్నప్పుడు వెళ్తామా చెప్పండి? దేవుడు మనల్ని ఎప్పుడు రప్పించుకుంటాడో అప్పుడే రప్పించుకుంటాడు అనమాట. ఫైనల్గా ఈరోజు అయితే వెళ్ళాము. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి వీక్ డేస్లో అయితే morning 8 to 12:30 and evening 4 to 7:30. వీకెండ్స్లో అయితే morning 8 to 12:30, evening 3 to 7:30.
మేము వెళ్ళేసరికి అయితే ఆఫ్టర్నూన్ 1:30 అయింది. టెంపుల్ క్లోజ్ చేసి ఉంది. ఇక ఎలాగో వెళ్ళాం కదా అని కంపల్సరీ దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అవుతాం కదా. సో టెంపుల్ ఓపెన్ చేసే వరకు 3 o'clock వరకు వెయిట్ చేసాము దర్శనం చేసుకోవడం కోసం.
ఇది బద్రీనాథ్ టెంపుల్ రిప్లికా అండి. అక్కడికి వెళ్ళి చూడలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి చూడొచ్చు. సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది అంట. అంటే నేను కూడా రియల్ బద్రీనాథ్ టెంపుల్కి ఎప్పుడు వెళ్ళలేదు.
ఇక్కడ చూడండి, మా పాప అయితే వాళ్ళ డాడీకి వాళ్ళ అక్కకి బొట్టు పెడుతుంది. అప్పుడే బొట్టు పెట్టే అంత పెద్దగా అయ్యారా అనిపిస్తుంది. కొన్ని విషయాల్లో అయితే గుడ్ గర్ల్స్ లాగా ఉంటారు, కానీ కొన్ని విషయాల్లో అయితే అస్సలు మాట వినరు. వాళ్ళు అన్నదే కావాలి అంటారు కంపల్సరీగా. ఈ టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉంది. మళ్ళీ ఓపెన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇక్కడ శివుడు ఇంకా వినాయకుడు అయితే ఉన్నారు ఈ టెంపుల్లో.
మనం ఏ పని స్టార్ట్ చేసినా ఫస్ట్ వినాయకుని పూజతో స్టార్ట్ చేయాలి అంటారు కదా. ఎందుకంటే వినాయకుడు మనకి ఆ పనిలో ఏదైనా విఘ్నాలు ఉంటే అవన్నీ తొలగించి ఆ పనిలో ఏ ఆటంకం లేకుండా ముందుకి నడుపుతాడు కదా. సో అలాగే మనం ఈ టెంపుల్కి వెళ్ళాం కదా, వెళ్ళినప్పుడు కూడా ఫస్ట్ వినాయకుని దర్శనం చేసుకున్నాకనే మెయిన్ టెంపుల్లోకి ఎంటర్ అవుతాం కదా. సో ముందు వినాయకుని దగ్గర అయితే దర్శనం చేసేసుకున్నాము. ఇదంతా టెంపుల్ బ్యాక్ సైడ్, చుట్టూ పొలాలు, ఎంటీ ప్లేస్ ఉంది. మధ్యలో టెంపుల్ కన్స్ట్రక్షన్ చేశారు. చాలా పీస్ఫుల్గా ఉంది, ఏ డిస్టర్బెన్స్ లేకుండా.
ఇక్కడ చూడండి, నిత్య సేవ, విశేష పూజ, వాహన పూజ, దేనికి ఏ అమౌంట్ అని చెప్పేసి ఇక్కడ బోర్డు పైన క్లియర్గా ఉంది. ఎవరికైనా చేయించుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని నేను ఆ బోర్డుని పిక్ తీసాను అనమాట, వీడియో తీసాను. ఇంకా టైమింగ్స్ ఏంటి అనేటివి కూడా క్లియర్గా తీసాను. ఆ బోర్డు పైన క్లియర్గా రాసి ఉంది. ఇది గాయత్రి దేవి టెంపుల్. అటు సైడ్ వినాయకుని టెంపుల్ ఉంది, ఇటు సైడ్ గాయత్రి దేవి, దాని పక్కనే నవగ్రహాలు ఉన్నాయి.
ట్రెడిషనల్ వేర్ వేసుకొని రావాలి అని చెప్పేసి కంపల్సరీ బోర్డు పైన రాసి ఉంది, కానీ మరీ అంత స్ట్రిక్ట్ రూల్ ఏం లేనట్టుంది. అంటే నార్మల్గా జీన్స్ ఇలా జీన్స్ టీ షర్ట్ అలా వేసుకొచ్చిన వాళ్ళని కూడా నేను చూశాను టెంపుల్లో. అలా రాశారు కానీ స్ట్రిక్ట్ అయితే ఏం లేదు. వెళ్ళేసరికి 1:30 అయిందని చెప్పాను కదా, ఇంకా టైం ఉంది కదా అని ఇక్కడ షాప్స్ అయితే ఉన్నాయి. అంటే అంత పెద్దగా షాప్స్ అయితే ఏం లేవు, ఒక 5-6 షాప్స్ అలా ఉన్నట్టున్నాయి. ఇంకేంది మనకి ఎన్ని ఉన్నా మళ్ళీ కొనాలి అనిపిస్తూ ఉంటుంది కదా షాప్స్ని చూస్తుంటే, బ్యాంగిల్స్ లేదంటే ఏవో ఒకటి. సో అలా చూస్తూ ఉన్నామన్నమాట ఏం తీసుకోవాలి అని. ఇంకేంటి నా బిడ్డలు అయితే దొరికిందే ఛాన్స్, మా మమ్మీ చూస్తుంది కదా అని ఇంకా అవసరం లేని అన్నీ చూస్తున్నారు. రింగ్స్ అంట, కీచైన్స్ అంట, ఏమేమో చూస్తున్నారు, సతాయిస్తూ ఉన్నారు, ఇది కొనియు అది కొనియు అని. ఇక్కడ చూడండి, మా చిన్నది ఆల్రెడీ చేతికి పెట్టేసుకుంది రింగు. ఫస్ట్ కొనిమని అడగదు, దాని చేతికి పెట్టుకున్న తర్వాత వద్దు అంటే ఊరుకోదు. ఆహా నేను తీయను, నాకు కంపల్సరీ కావాల్సిందే అంటది, కొనిచ్చే వరకు ఊరుకోదు అన్నమాట. సో తను చేతికి పెట్టుకున్న రింగ్ కాకుండా ఇంకొకటి దానికి బాగా అట్రాక్టివ్గా అనిపించింది. సో అది అక్కడ పెట్టేసి మళ్ళీ ఆ రింగ్ వైపు దాని మనసు తిరిగిందనమాట, అది కొనుక్కుంది. సో మా పెద్దది కూడా కీచైన్ కావాలి అని అడిగింది, కానీ నేను వద్దు అన్నాను. కొనివ్వను అని అంటే ఇంకా ఫేస్ అంతా ఎట్లనో పెట్టేసుకుంది, అలిగింది. ఆ వీడియో క్లిప్ కూడా తీసాము చూడండి, చాలా కామెడీ ఉంటుంది. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ఏం కొనుక్కున్నా కొనుక్కోకపోయినా కంపల్సరీ ఆ టెంపుల్ దగ్గర పసుపు కుంకుమ అనేది కొని తెచ్చుకోవాలి. మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ఏ తీర్థయాత్రలకు వెళ్ళినా పసుపు కుంకుమ అనేది కంపల్సరీ కొని తీసుకుంటూ ఉంటానన్నమాట నేను. ఇంకా మేము వెళ్ళేసరికి 1:30 అయింది అని చెప్పాను కదా. సో ఇంకా అలా షాపింగ్ అలా చేసేసరికి 2-2:30 అయింది. ఇంకా మా కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళాము. సో లంచ్ టైం అయింది కదా. ఇక్కడైతే ఒక మిర్చి బండి ఉంది. సో మిర్చీలు ఆలు బజ్జీలు ఆర్డర్ చేసుకున్నాము. చూడండి, ఇంకో మా చిన్నది కొనుక్కున్న రింగ్ దాని చేతిలోనే ఉంది. మా పెద్ద చూడండి అలిగి ముఖం అటు తింపేసుకుంటుంది. ఇటు సైడ్ చూడు వీడియో సైడ్ అంటే కూడా చూడట్లేదు. చూడండి ఒకసారి, అదిగో.
మనం చెప్తాము కానీ వాళ్ళు వింటారా చెప్పండి. మళ్ళీ వాళ్ళ డాడీ తీసుకెళ్ళి దానికి కావాల్సింది కొనిపించుకొని తీసుకొచ్చాడు. మళ్ళీ అది దేనికో యూజ్ అవుతుందా అంటే అసలు యూజ్ అవ్వదు. కీచైన్ అంట, కీచైన్ తీసుకుంది. అట్లాంటి కీచైన్లు ఎప్పుడు కీచైన్ పిచ్చి దానికి, ఎందుకో నాకు తెలీదు. అట్లాంటి కీచైన్లు చాలా కొంటుంది, వాటిని ఖరాబ్ చేసేస్తుంది అనమాట. సో మళ్ళీ వెళ్ళి కొని తీసుకొని వచ్చింది. ఇక్కడ షాప్స్ అన్నిటినీ అలా ఒక వీడియో తీస్తుంది అన్నట్టు మా పెద్దది ఫోన్ తీసుకొని. దానికి ఇక్కడ ఏదో వెరైటీగా అనిపించిందంట, వచ్చి నాకు చెప్పింది. సరే వీడియో తీపో అంటే ఫోన్ తీసుకొచ్చి వీడియో తీస్తుంది. సో మేము ఆర్డర్ చేసుకున్న మిర్చి బజ్జీ అయితే వచ్చేసాయి. అవి తినేసుకొని ఈ పూటకైతే కడుపు నింపేసుకున్నాము. ఇంకా అక్కడ లంచ్ చేద్దామంటే హోటల్స్ అయితే ఏం లేవు దగ్గరలో. సో టెంపుల్ ఓపెన్ చేసే వరకు ఉండాలి కదా, దర్శనం చేసుకున్నాకనే వెళ్తాం కదా. సో మిర్చి బజ్జీ తిని టీ తాగినాము. మేము అటు ఇటు అనేసరికి టెంపుల్ అయితే ఓపెన్ అయ్యింది.
స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు అయితే నాకు వీడియో తీయడం కుదరలేదు. అక్కడ ఫోన్స్ అలా ఉన్నాయి కానీ వీడియో తీయొద్దు అని ఉంది. సో ఏంటి అంటే మళ్ళీ వీడియో తీస్తే ఏదో ఒకటి అంటూ ఉంటారు కదా, ఎందుకు వాళ్ళతో మాటలు పడ్డామని ఫోన్ అయితే బ్యాగ్లో పెట్టేశాము. సో ఇక్కడ మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఇది టెంపుల్ చుట్టూ అన్నమాట. సో ఇక్కడైతే వీడియో తీశాను. సో నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకుంటారు కదా, అందుకే టెంపుల్స్ని వీడియో తీశాను. మళ్ళీ రిటర్న్ ఇలా రౌండ్ తిరిగి వెళ్ళేటప్పుడు మాత్రం మళ్ళీ మీకు అంటే దేవుడు క్లియర్గా కనిపిస్తున్నాడు అనమాట. వీడియో తీశాను చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. సో ప్రశాంతమైన వాతావరణం, టెంపుల్స్కి వెళ్తే అదేదో తెలియని పాజిటివ్ వైబ్ వస్తుంది కదా. టెంపుల్లో పంతులు అందరూ కూడా నార్త్ సైడ్ వాళ్ళు ఉన్నారు చూడండి. ఇప్పుడు ఇలా రిటర్న్ వెళ్ళేటప్పుడు మీకు దేవుడు క్లియర్గా కనిపిస్తాడు. జూమ్ చేసి వీడియో తీశాను.
ఇదిగోండి దేవుణ్ణి చూసేయండి, నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి, క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా మొత్తానికైతే దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది.
మేము ఏదైనా మూవీకి వెళ్ళేటప్పుడు రివ్యూ చూసే వెళ్తాము. బట్ అనుకోకుండా వచ్చాం కదా, రివ్యూ ఏం చూడలేదు. ఇంకా చూస్తే అక్కడ బాలకృష్ణ మూవీ తప్ప ఇంకేం మూవీస్ లేవు, హిందీ మూవీస్ ఉన్నాయి. సో పర్లేదు, చూడొచ్చు, బాగానే ఉంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క హీరో ఫేవరెట్ కదా. నేనైతే బాలకృష్ణ మూవీస్ అంత పెద్దగా ఏం చూడను. బట్ థియేటర్లో చూసాకనే అర్థమైంది బాలకృష్ణ కూడా ఇంత క్రేజ్ ఉందా అని. ఒకటే విజిల్స్, కేకలు, అరుపులు, ఇంకా చప్పట్లు బాలకృష్ణ డైలాగ్స్కి. బాగానే ఉంది మూవీ.